ముందుగా మీ అందరికీ Tholiekadashi శుభాకాంక్షలు. ఈ రోజు కనుక ఈ ప్రసాదం తినకపోతే చెప్తారు కదా, ఏదో దెయ్యాలై తిరుగుతారు అది ఇది అని చిన్నప్పుడు చాలా భయపెట్టేవాళ్ళు అనమాట. ఓం నమో నారాయణాయ నమః. చిన్నప్పుడు అమ్మడానికి వచ్చేవాళ్ళు. అంటే Tholiekadashi ముందు రోజు ఆ రోజు చాలా సైకిల్ మీద పెద్ద మూట కట్టుకుని వచ్చేవాళ్ళు అనమాట చిన్నప్పుడు. సో Tholiekadashi పూజ చక్కగా చేసుకున్నాము. సో ఈరోజు ప్రసాదం నా చేతుల మీదుగా నేను చేశాను. ఇక్కడ గోశాలలో అక్కడ టెంపుల్ కట్టారు, చాలా బాగుంటుంది శివాలయం. మనమే అభిషేకం అంతా చేయొచ్చు, బాగుంటుంది. హలో హాయ్ నమస్తే, welcome to me Haritha Jackie YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా హ్యాపీగా ఉన్నాము. Thank you so much. ముందుగా మీ అందరికీ Tholiekadashi శుభాకాంక్షలు. ఆషాఢ మాసంలో మొట్టమొదటిగా మనకు వచ్చే పండుగ అనమాట. ఇక్కడి నుంచి పండుగలన్నీ స్టార్ట్ అవుతాయి. Tholiekadashi స్పెషాలిటీ ఏంటంటే మీ అందరికీ తెలుసు, బట్ I'm just sharing. Vishnumurthy శయనపాన్పుపై వెళ్తారట. అంటే ఈయన రెస్ట్, అందుకని ఈ నెల కొంచెం మనకి ముహూర్తాలు కూడా చాలా తక్కువ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంకా నెక్స్ట్ పర్సన్ హ్యాండ్ ఓవర్ చేసుకోవడం. వెంటనే మనకి శ్రావణ మాసం వస్తుంది, అమ్మవారు పూజలు, తర్వాత వినాయక చవితి, తర్వాత కార్తీక మాసం, తర్వాత ధనుర్మాసం, అప్పటికి ఆయన మళ్ళీ ఆన్ డ్యూటీ అనమాట అని ఇలా పెద్దలు చెప్తారు. సో ఇది ఏది ఏదేమైనా మనకైతే పండగలు తొలి ఏకాదశితో స్టార్ట్ అవుతాయి. సో ఇప్పుడు Tholiekadashi అనగానే పెద్ద ఆర్భాటాలంతా ఏముండవు, చక్కగా గోపూజ చేసుకుంటాము. తర్వాత మెయిన్ నాకు చిన్నప్పటి నుంచి బాగా భయపెట్టేది ఏంటంటే ఈ రోజు కనుక ఈ ప్రసాదం తినకపోతే చెప్తారు కదా, ఏదో దెయ్యాలై తిరుగుతారు అది ఇది అని చిన్నప్పుడు చాలా భయపెట్టేవాళ్ళు అనమాట. అలా ఏం లేదు. ఈ రోజు మరి ఎందుకో ప్రసాదానికి స్పెషాలిటీ pelaalapandaga. మేమైతే చిన్నప్పటి నుంచి Tholiekadashi అంత అంటే అంత అలా తెలిసేది కాదు. pelaalapandaga అంటే ఈరోజు పేలాల ప్రసాదం. పేలాలంటే ఇదిగో మొక్కజొన్నలతో చక్కగా మనం బెల్లం వేసి దాన్ని పొడి చేసి దాన్నే నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా మనం స్వీకరించాలన్నమాట. ఇది చిన్నప్పటి నుంచి చెప్పేది pelaalapandaga. నాకైతే బాగా తెలిసేది pelaalapandaga. ఇప్పుడు మనం కొంచెం మెచ్యూరిటీ వచ్చి అంత పద్ధతులన్నీ తెలుసుకున్న తర్వాత Tholiekadashi అని చక్కగా క్లియర్గా చెప్తున్నాం అనమాట. లేకపోతే తిండి తిండికి సంబంధించిన పండుగలే మనకు అన్నీ. pelaalapandaga తర్వాత ఏదో అలా అలా. సో ఏదైనా ఇవాళ సింపుల్ ప్రసాదమే. ఈ ప్రసాదం చేసేసుకొని నైవేద్యం సమర్పించి తర్వాత గోశాలకు వెళ్ళి గోపూజ చేసి చక్కగా ఇంటికి తిరిగి వచ్చేస్తాను. స్టార్ట్ చేసేద్దామా? సో ఇది కొంచెం ప్రీ హీట్ చేసుకున్న తర్వాత నేనే స్వయంగా, మనకి షాప్స్లో అమ్ముతారు పొడులు. ఈరోజు చాలా చాలా స్వీట్ షాప్స్లో కూడా చాలా ఫేమస్ ఉంటుంది. ఈరోజు మా ఆయన షూటింగ్లో ఉన్నారు, సో నేను ఇంట్లో ఉన్నాను. సో నేనే ప్రసాదం చేస్తున్నాను, లేకపోతే జాకీ గారి డ్యూటీ అనమాట, ఆన్ డ్యూటీ. కలిసి ఉంటే కలదు సుఖం, ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అన్నట్టు మేమిద్దరం కలిసి అలా షేర్ చేసుకుంటాము పనులన్నీ. బట్ ఈరోజు ఆయన షూటింగ్ కాబట్టి నేను సోలో, అంటే నాకు పనులు రావు అనుకునే వాళ్ళందరికీ ఇది ఒక ఇదనమాట, నాకు పనులు వచ్చు. ప్రీహీట్ చేసుకున్నాము అంతే. ఇందులో కొంచెం పేలాలు వేసి మొక్కజొన్నలు వేసేసి ఓం నమో నారాయణాయ నమః. అది స్టార్ట్ అయిపోయేలోపు కొంచెం బెల్లం తురిమి పెట్టుకుందాం. చిన్నప్పుడు ఇలాంటి పనులన్నీ మనకేనమాట. చక్కగా తురిమి పెట్టేవి, కోసేవి. ఎందుకంటే మెయిన్ హెడ్ షెఫ్స్ మా ఇంట్లో చాలామంది ఉన్నారు. మనం సరిగ్గా వచ్చినా రాకపోయినా చేయడము, మనంగా చేసుకుని ప్రసాదం పెడితే మాత్రం ఆ తృప్తే వేరు. ఎలాగూ బా బయట దొరుకుతుంది, బట్ దొరికినా కూడా మన చేత్తో మనం చక్కగా మన మన స్వామి కోసం మనం చేసుకుంటే భలే హ్యాపీగా ఉంటుంది. చిన్నప్పుడు అమ్మడానికి వచ్చేవాళ్ళు, అంటే ఇవి చేసుకోవడం మనకి పెద్ద మొక్కజొన్నలు కొని అలా కాదు కదా. ఈ పేలాలు పేలాలమ్మా పేలాలు పేలాలమ్మా పేలాలు అని Tholiekadashi ముందు రోజు ఆ రోజు చాలా సైకిల్ మీద పెద్ద మూట కట్టుకుని వచ్చేవాళ్ళు అనమాట చిన్నప్పుడు. ఆ సౌండ్ విని మేము రెడీగా ఉండాలి, ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు కొనుక్కోవడానికని. తర్వాత అమ్మ రోట్లో వేసి రోట్లో వేసి దంచేవాళ్ళం చక్క బెల్లం అంతా పొడి చేసుకుని. నేనైతే అది నాలుగైదు రోజులు యాజ్ it is చక్కగా దాచుకుని దాచుకుని, పాడవదు తొందరగా, సో దాచుకుని దాచుకుని తినేదాన్ని. మా అన్నయ్య మా చెల్లి కంటే నేనేనమాట. వాళ్ళిద్దరు ప్రసాదంలా తినేవాళ్ళు, నేను మాత్రం భోజనంలా చేసేదాన్ని.
అయిపోతున్నాయి. దేవుడికి పెట్టే ప్రసాదాలు మనకి స్మెల్ చేయకూడదు అంటారు. సో మనకి స్మెల్ వచ్చినా కూడా ఆపేసుకోవాలన్నమాట. ఆపేసాను, అయినా కూడా వేడికి వెంటనే చూసారా టూ మినిట్స్లో రెడీ. ఎస్, I I I I I ఎప్పుడు మిక్సీ చేసినా మాత్రం నేను మాత్రం ఇలా ఫస్ట్ వాటర్ చేసి వాటర్తో కొంచెం ఇలా పెట్టి మిక్సీ చేస్తా. ఎందుకంటే దేనికి దానికి మనం మిక్సీ పెట్టుకోలేము కదా, సో పెట్టుకుంటే బెటరు. అందుకోసం మసాలాలు వేస్తాము, పచ్చళ్ళు చేస్తాము, చట్నీలు చేసుకుంటాం చాలా, కాబట్టి నేను అలా క్లీన్. ఇప్పుడు ముందుగా చక్కగా పేలాలు, జస్ట్ పాప్కార్న్ అనమాట, పాప్కార్న్ పండగ ఇది. దీంట్లో సరిపడా బెల్లం, ఏదైనా మూడు సార్లు చక్కగా, అండ్ యాలకులు. సో ప్రసాదం రెడీ, అంతే. అంటే దేవుళ్ళు చూడండి ఎంత చక్కగా ఈరోజు ఈ ప్రసాదమే మహా నైవేద్యం అనమాట. ఇది నైవేద్యంగా పెట్టి సో ఎవరైనా చేసుకోగలిగే పూజలు. సో మనమే కొంచెం మన కోసం, మన తృప్తి కోసం అలా అలా ఏది కావాలంటే అలా అలంకారం కానీ ఏదైనా అలంకారం అయితే బాగా చేసుకోవాలి. బట్ సింపుల్ ప్రసాదంతోనే Tholiekadashi పండుగ అనమాట, పేలాల పండుగ. మీలో ఎంతమందికి తెలుసు పేలాల పండుగ అంటే? కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? తప్పకుండా చూస్తాను. సో Tholiekadashi పూజ చక్కగా చేసుకున్నాము. సో ఈరోజు ప్రసాదం నా చేతుల మీదుగా నేను చేశాను. జాకీ గారు షూటింగ్లో ఉన్నారు కాబట్టి బిజీగా ఈరోజు ప్రసాదం ఇదో అందరికీ పంచిపెట్టాలి. చెప్పాను కదా, pelaalapandaga రోజు ఈ పేలాల ప్రసాదం తినకపోతే దెయ్యాలై తిరుగుతారట.
అని చిన్నప్పుడు చెప్పేవాళ్ళు. సో అందరం గుర్తుగా ఒకవేళ ఆ రోజు స్కూల్ ఉంటే, ఎందుకంటే Tholiekadashiకి స్కూల్ హాలిడేస్ ఇవ్వరు, సో అప్పుడు స్కూల్ నుంచి వచ్చాకన్నా మా మమ్మీ పూజ చేసి ఇవన్నీ పెట్టేవాళ్ళు. అలాగే నేను కూడా మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక తప్పకుండా ఈ ప్రసాదం తినిపించేదాన్ని. వాళ్ళకి ఒక్కొక్కసారి బాగా పౌడర్గా చేసేసాం అనుకోండి, వెళ్ళగానే పైకి తగిలి పొలమారేది. సో అందుకని జాగ్రత్తగా చెప్పేదాన్ని అనమాట, తినండి, నాలుక మీద టచ్ చేసి జాగ్రత్తగా తినమని చెప్పేదాన్ని. చెప్పాను కదా, ఇది దెయ్యాలై ఎందుకు తిరుగుతారు ఈ ప్రసాదం తినకపోతే మీలో ఎవరికన్నా తెలిస్తే, మీ పెద్దలు ఏమన్నా చెప్తే నాతో కూడా చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. సో ఇదిగో ఈరోజు ఇప్పుడు గోశాలకు వెళ్ళిపోతున్నాము. చక్క బియ్యం, సో ఆవులకి కూడా ప్రసాదం తినిపించారు. ఆవే దేవత, గోమాత అయినా కూడా మన తృప్తి కోసం అనమాట. దేవతలకు మనమేం పెట్టక్క అంటే ప్రసాదం అని లేదు, మనం వాళ్ళ దగ్గర నుంచి వచ్చేదే మనకి ప్రసాదం. సో ఆవు పేడ కానీ, ఆవు అంటే గోపంచకం కానీ ఎంత మంచిదని మనం చెప్పక్కర్లేదు. ఆవు మన పక్కన ఉంటే సో ఆ ఒక్కటే ఆక్సిజన్ మాత్రమే ఇస్తుంది, అంటే మొత్తం అంటే పీల్చేది అదే, వదిలేది అదేనట. సో ఆవు అనేది మన పరిసర ప్రాంతాల్లో ఉంటే కూడా మనకి చాలా చాలా మంచి జరుగుతుందని మనందరికీ తెలిసిన విషయం. అదే అంత అదృష్టం అంటే మాకు మా కాంపౌండ్ వాళ్ళ పక్కనే పెద్ద గోశాల ఉంది, కొన్ని వందల ఎకరాల గోశాల ఉంది. అది ఇప్పుడైతే ఇచ్చుండేవాళ్ళు కాదు. సో ఎప్పుడో వాళ్ళు పెద్దలు ట్రస్ట్కి ఇచ్చేసారు, కొన్ని వందల ఎకరాలు ఉంది. ఇప్పుడు మనం అక్కడికే వెళ్ళబోతున్నాము, వెళ్ళేసి మీకు కూడా చూపిస్తాను. తర్వాత ఇదిగో ఫ్రూట్స్, ఎందుకంటే అరటిపళ్ళు అనేది కామన్గా మన అందరం పెడతాం గోమాతకి. బట్ ఇవి ఫ్రూట్స్ ఎందుకు పెట్టాలి, దానిమ్మకాయలు కానీ జామకాయలు కానీ ఇంకా ఎక్కువ విత్తనాలు ఉండే ఫ్రూట్స్, ఎందుకంటే అవి తినేసి వదులుతాయి కదా, వదిలినప్పుడు ఆ పేడ అంటే ఎక్కడెక్కడైతే మనం ఇదవుతుందో అక్కడి నుంచి మొలకెత్తుతాయి. సో చిన్న చిన్న చెట్లు అవి తర్వాత వృక్షాలై మళ్ళీ అంటే రీక్రియేషన్ అనమాట. అందుకని ఇవన్నీ పెడితే చాలా మంచిది సో ఆవులకి అని చెప్పి ఇవి కూడా తీసుకొచ్చాము. అరటిపళ్ళు, సో పూజ కొంచెం పసుపు కుంకుమ గంధం పువ్వులు హారతి కర్పూరం అగ్గిపెట్టె పెట్టుకున్నాను, సింపుల్ అనమాట. సో ఇప్పుడు ఫ్రెండ్స్ వచ్చేస్తారు, ఫ్రెండ్స్ కూడా వచ్చేస్తే పుణ్యం అందరం కలిసి చక్కగా సరదాగా చేసుకుంటే ఎంతో నాకైతే నేను అసలు ఈ ప్రపంచంలో ఉన్న ఫీలింగే కలగదు. నేను ఎక్కడో ఎక్కడో ఉన్నాను, ఏదో దేవలోకంలో ఉన్న ఫీలింగ్ అయితే నాకు ఉంటుంది, మీకు అలాగే ఉంటుంది అనుకుంటున్నాను. సో మీరు కూడా ఫ్రెండ్స్తో చక్కగా ఫ్యామిలీస్తో, అంటే జాయింట్ ఫ్యామిలీ అయితే సూపరు, లేదనుకోండి మన ఫ్రెండ్సే ఫ్యామిలీ కాబట్టి అలా కూడా ఎంజాయ్ చేసేయచ్చు. నేను అదే ఫాలో అవుతున్నాను. సో ఇదిగో చెప్పాను కదా మా ఫ్రెండ్స్ వచ్చేసారు, ఇక ఇప్పుడు బయలుదేరుతాం అనమాట. అందరికీ ఒక్కొక్క పళ్ళెం ఇచ్చి బయలుదేరుతాము గోశాలకి. సో గో మనకి ఆవు గురించి మీరు ఏమైనా చెప్పండి.
ఆవు కనిపించే దేవత.
అంతే.
హ్మ్.
సో ఇంకా కనిపించే దేవత, ఆవిడ మొక్కితే ముక్కోటి దేవతలను మొక్కినట్టు
ఆహ్, ఆ, ప్రతి ఒక్క ఆవుది ప్రతి ఒక్కటి మనకు యూజ్ అయితది.
యూస్ అవుతుంది.
పాలు, అరకు గాని, ఆవు పేడ గాని ఏదైనా యూజ్‌ఫుల్.
అవును అవును. సో ముక్కోటి దేవతలు కొలువై ఉండే కనిపించే దైవం గోమాత.
అంతే.
సో గోమాత అంటే ఇంకా ముక్కోటి దేవతలు మొక్కినట్టే. సో ఈరోజు మేము ముక్కోటి దేవతలు మొక్కడానికి వెళ్తున్నాము.
అంతే.
సో తర్వాత మనకి సంవత్సరం పాటు ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. సో ప్రతి ఏకాదశి చాలా చాలా స్పెషల్. ఏకాదశి అంటే లెవెన్ అంట, లెవెన్ అంట కదా, లెవెన్ కదా, దశమి ఏక, దశ ఏక, ఏకాదశి అంటే ఒకటి పదకొండు కాబట్టి సో మన లెక్కలో పదకొండు. సో పదకొండు అంట కర్మేంద్రియాలు ఐదు, జ్ఞానేంద్రియాలు ఐదు, వీటన్నిటిని పని చేయించేది మనసు, జ్ఞానేంద్రియం. సో ఆ మనసు కలిపితే పదకొండు అనమాట, అదే ఏకాదశి అంట.
అవును.
సో ఈరోజు కనుక మనం ఏం చేసినా సరే బుద్ధి జ్ఞానం అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి, అంతేనా మన భాషలో చెప్పాలంటే?
అంతే.
అంటే ప్రతిదానికి ఏదో ఒక రీజన్ ఉండి ఉంటుంది కదా. సో ఏకాదశి రోజు చాలామంది ఏకాదశి అంటే చాలా కటిక ఉపవాసం చేస్తారు కదా, అందులోనూ Tholiekadashi పెద్ద పండగ అనమాట.
అవును. అవును.
సో ఏకాదశులకి కింగ్ Tholiekadashi. సో ఈరోజు అయితే మేము రెడీ. ఇదిగో ప్రసాదం.
నేను రెడీ.
వావ్, జాకీ గారు చూస్తే చెప్ప పెట్టకుండా వచ్చేసారు.
సరే.
షూటింగ్
చెప్ప పెట్టకుండా అంటే పని పెట్టి ఇగో పెసలు తెమ్మని చెప్పింది, మళ్ళీ ఏమో చెప్ప పెట్టకుండా షూటింగ్ వెళ్ళాను, మధ్యలో ఫోన్ చేసావు, కుదిరితే తెమ్మన్నావు, అయిపోయింది తొందరగా.
షూటింగ్కి వెళ్ళావు వచ్చి? అవును, నువ్వు రాలేదని ఎంత కష్టపడి నేను ప్రసాదం ఇవన్నీ సెట్ చేసుకున్నాను తెలుసా.
సూపర్.
సరే సూపర్ మా పెసలు తెచ్చావు నువ్వు.
అది పెసలు తెచ్చాను.
వావ్, ఇప్పుడు చెప్పు రీజన్, పెసలు దేనికి మంచి, చాలా మంచిది.
పెసలు ఆవుకి పెడితే మంచిది. అదే బియ్యం, అది చూడు
బియ్యము నువ్వు చెప్పావని ఇదిగో ఇవన్నీ రెడీ చేశాను. ఇవన్నీ మా ఆయన పాప నిన్నే తెచ్చిపెట్టేశారు అనుకోండి. సో ఇవాళ పెసలు కూడా తెచ్చారు కార్లో ఉన్న ఓ అందరికీ
అన్నీ అరటిపళ్ళు అవన్నీ. ఇంకా అరటిపళ్ళు కారులో కూడా ఉన్నాయి. ఎందుకంటే అంటే అందరికంటే ఆవులు అక్కడ చాలు.
మన ప్రసాదం కూడా పంచుదాం అనుకున్నాం కదా ఇక్కడ అందరికీ సెక్యూరిటీకి ప్రసాదంగా అరటి పండు ఈరోజు.
అవును, మన సెక్యూరిటీ వాళ్ళకంతా కూడా ఇద్దాం.
సో ఇది ఇప్పుడైతే మనం గోశాలకు వెళ్తాం.
Okay,
జాకీ గారు మీరు వచ్చారు, thank you so much, I'm so happy.
thank you, thank you so much. మళ్ళీ ఆవిడ చెప్పడం నేను రాకపోవడం అంటే షూట్
మామూలుగా ప్రతిసారి ఏదో నాకు పని వచ్చు అని చెప్పుకోవడం కోసం చేసినట్టు, కానీ మా ఆయన ఉంటే ఇద్దరం కలిసి పాడుతూ పాడుతూ పని చేసుకునేవాళ్ళం.
అలా అని కాదు, ఇటు పండగలు పూజలు అంటే తనకు చాలా ఇష్టం. ఆ ఇష్టం అంటే డెఫినెట్గా నేను లేకుండా పని అవ్వదు, అది నేను ఉండాలి, ఉంటాను. Thank you. Okay, Chiranjeevi Chiranjeevi Sukhibhava Sukhibhava.
me ఆశీర్వాదం.
ఇక్కడ ఇవన్నీ వేయడానికి బియ్యము పెసలు అవన్నీ పోయడానికి ఒక ప్లేస్ పెట్టారంట.
ఇక్కడ గోశాల కాబట్టి చూసారా నంది, నంది
అది వచ్చేసి అక్కడ <laughs> నందీశ్వర. మామిడి పళ్ళు కూడా తింటున్నాయి. జాకీ గారు మామిడి పళ్ళు వేశారు, సో మామిడి పళ్ళు కూడా చక్కగా తింటున్నాయి. <laughs> అదిగో <laughs> అవును, ఇదిగో ఈడు రౌడీ.
రైట్,
<laughs> ఇక్కడ గోశాలలో అక్కడ టెంపుల్ కట్టారు, చాలా బాగుంటుంది శివాలయం. మనమే అభిషేకం అంతా చేయొచ్చు, బాగుంటుంది.
చూసారా, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి,
ఇప్పుడు క్లోజ్ అనుకుంటా.
మాలూమ్ ఉన్నాయా? చాలా మంచి టెంపుల్స్ ఉన్నాయి.
బాగుంటుంది లోపల.
లోపల పెద్ద వెంకటేశ్వర స్వామి టెంపుల్ కడుతున్నారు.
अच्छा टेम्पल अच्छा है। कितने बजे तक रहता temple?
Evening eight ओ क्लॉक तक।
सुबह अभी
अभी मॉर्निंग में रहता नहीं नहीं वन टू तक रहता।
इलेवन ओ क्लॉक। हाँ अच्छा ओके हाँ
ఇప్పుడు ఉంటుంది, వెళ్ళి చూడొచ్చు.
अभी ओपन है।
అవి
अच्छा अच्छा हाँ thank you. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
కోకాపేటలో గోశాలలో ఉన్న టెంపుల్ ఇది. ఇందులో శివుడు ఉంటాడు, ఆంజనేయ స్వామి ఉంటాడు. ఇది మొత్తం ఇక్కడ తులాభారం కూడా ఉంటుంది.
ఓహో
అది ఇదేసి వాళ్ళ వెయిట్ని బట్టి ఇస్తారన్నమాట.
ఓకే
ఆవులకి దానా ఇస్తారు, బెల్లం ఇస్తారు, ఇవన్నీ అనమాట.
ఆహా ఓ ఓకే
కొంచెం ఇదిగా ఉంటుంది ఇది టెంపుల్.
సూపర్. మొన్న వచ్చాము శివరాత్రి రోజు వచ్చాము.
అవును
ఇక్కడ ఇదిగో తులాదాన్ అంట, మన వెయిట్ని తులాభారం లాగా ఉంటుంది కదా అది. సో తులాది ఇక్కడ ఏమేమి వచ్చు అంటే బెల్లము, కల్లి అంటే తౌడు ఉంటుంది కదా మన దీంట్లో తీసాక వస్తుంది కదా రైస్, పల్లీలు అన్నీ తీసాక మిగులుతుంది కదా, నూనెలన్నీ తీసాక వస్తుంది కదా తెలుసు తౌడు.
అవునవును అవును రైస్ రైస్ రైస్లోని దీంట్లో తీసిన నూనె తౌడు,
తౌడు అంటే అందరికీ తెలిసిన విషయం. బెల్లం, తౌడు, కందిపొట్టు, గోధుమ పొట్టు మరియు పచ్చగడ్డి.
కందిపొట్టు,
సో ఇవన్నీ అంట.
ఇవన్నీ
ఇవన్నీ ఇక్కడ కరెక్ట్గా మన వెయిట్కి తులాదానం చేస్తే అవన్నీ గోశాలకు వెళ్తాయి. సో గోవులకి దానం అవుతుంది అనమాట. బాగుంది కదా.
Two hundred eighteen లో గోశాల ఉంది.
two hundred eighteen acres కోకాపేటలో గోశాల ఉంది మాకు. ఎంత ప్రౌడ్ అంటే ఎప్పటికీ గోశాల ఇలాగుండి చుట్టూతో చూస్తే అదొక నిజంగా చెప్పాలంటే కాంక్రీట్ జంగిల్ అయిపోయింది మొత్తం చుట్టుపక్కల. కానీ రెండు వందల పది పద్దెనిమిది ఎకరాలు అలాగే ఎప్పటికీ మనకి ప్రశాంతమైన వాతావరణం ఇవ్వబోతుంది.
ఇందులోని
గోవులతో నిండి ఒక అంటే శ్రీకృష్ణ శ్రీకృష్ణుడు ఇక్కడే నివసిస్తాడు అనమాట మన అందరిని చూసుకోవడానికి.
అలాగే ఇంకోటి ఏంటంటే పదిహేను వందల ఆవులు ఉన్నాయి ఇక్కడ.
పదిహేను వందల ఆవులు ఉన్నాయి ప్రస్తుతానికి.
Fifteen hundred
हाँ, एक गौशाला और है उधर, उधर two hundred five two thousand five
సో ఇక్కడ శివాలయం
two thousand
hundred
two thousand five hundred ఉదారేనా
five hundred దూసరే.
दूसरी गौशाला
దూసరే ఇంకో గోశాల ఉంది మాకు పక్కనే, ఒక వన్ కిలోమీటర్ కూడా ఉండదు. సో అక్కడ ఇంకో గోశాల ఉంది, అక్కడ రెండు వేల ఐదు వందల ఆవులు ఉన్నాయి.
అక్కడ టెంపుల్ కూడా చాలా చాలా బాగుంటుంది.
అక్కడ భలే ఉంటుంది, చాలా బాగుంటుంది.
అది చాలా బాగుంటుంది అంతా.
దానికి కూడా ఒకసారి వెళ్దాం మనం.
वेंकटेश्वर स्वामी बन रहा है।
ఇది వెంకటేశ్వర స్వామి మందిర్ కడుతున్నారు, చాలా పెద్దది, చాలా చాలా పెద్ద టెంపుల్ అన్నమాట ఇది.
కదా.
ఇక్కడ సాయంత్రాలు మార్నింగు మొత్తం నెమళ్ళన్నీ ఇక్కడే ఉంటాయి.
అవును, ఇక్కడే ఉంటాయి ఫుల్. అవును,
నెమళ్ళన్నీ బాగుంటాయి. పికాక్స్ లేక్ ఉంటుంది, మంచి లేకు.
Two lakh
అంటే ఇది ఒక నిజంగా వరదానం అనమాట. ఈ వరమే ఈ కోకాపేటకి. ఎందుకంటే బాగా డెవలప్ అయ్యి బిల్డింగ్స్, హై రైజ్డ్ బిల్డింగ్స్ వచ్చేసాయి, విల్లాలు వచ్చేసాయి, బోల్డ్ అని చుట్టుపక్కల అపార్ట్మెంట్స్ అని వచ్చాయి. బట్ ఇంత ప్రశాంత్ దీని చుట్టూ మేమందరం ఉన్నాము అంటే అది చాలా అదృష్టం.
కానీ ఇంకో ఇంకోటి కూడా ఉంది దీనికి, లేక్ వ్యూ అంటారు. ఇదే అన్ని అపార్ట్మెంట్లు, చాలామంది అపార్ట్మెంట్ వ్యూ అనమాట ఇది.
వ్యూ వ్యూ వస్తుంది,
ఆ టెంపుల్ కనిపిస్తుంది, వ్యూ లేక్ కనిపిస్తుంది, కొండలు కనిపిస్తాయి, ఒక ప్రశాంతమైన వాతావరణం, పికాక్స్ కనిపిస్తాయి.
నెమళ్ళు ఆడుకుంటూ ఆహాహా.
peacock fifteen fifty above peacocks
oh
above fifty fifty యాభై కంటే ఎక్కువ పీకాక్స్ ఉన్నాయంట.
area.
ఉన్నాయి ఇక్కడ. అవును,
సో అంటే కనిపించేవి కనిపించినవి చాలా ఉంటాయి అన్నమాట.
అది.
So Tholiekadashi pandaga రోజున ఎంత ప్రశాంతంగా అంత హాయిగా గోసేవ చేసుకున్నాము, భగవంతుడి దర్శనం చేసుకున్నాము. సో చాలా ప్రశాంతంగా హాయిగా ఉంది మనసుకి. సో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాము. సర్వేజనా సుఖినో భవంతు. ఎందుకంటే అందరూ బాగుంటే మనం తప్పకుండా బాగుంటాం, మన చుట్టుపక్కల వాళ్ళు బాగుంటే మనం బాగుంటాం. సో అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. సో ఇక్కడ వీచే గాలి పీల్చినా కూడా ఆరోగ్యం. సో జై గోమాత.
Wow, ఎలా జరిగింది Tholiekadashi?
బాగా జరిగింది Tholiekadashi, బ్రహ్మాండంగా జరిగింది.
మీరు షూటింగ్ నుంచి వచ్చి మాకు
షూటింగ్ నుండి వచ్చి మీకు అవకాశాన్ని ఇచ్చాం.
ఓకే, అప్పుడు తృప్తిగా ఉంటుంది నాకు.
అవును,
మా ఆయన్ని ఇబ్బంది పెట్టైనా సరే ఆ పండుగ అలా చేసేయాల్సిందే. కానీ మా ఆయన ఇబ్బందిగా ఫీల్ అవ్వరు కాబట్టి సరిపోయింది.
అంతే
ఫ్రెండ్స్ సహాయంతో అంతే. మా ఆయన అంతే అంటే అంతే, అంతేగా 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 చెప్పు.
అంతే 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 అంతేగా అంతేగా అంతేగా.
సో అది ఈరోజు చాలా చాలా హ్యాపీగా. పండగ అంటే ఏంటంటే సంతోషాన్ని పది మందితో పంచుకుని. సో నా ఉద్దేశంలో అంతే, లివ్ ఇన్ that moment, ఈ క్షణమే ఇంపార్టెంట్ మనకి. సో ఆ పండగ అంటే నాకు చాలా ఇష్టం. ప్రతిరోజు పండగే నాకు, అవకాశం వస్తే ఏదైనా పండుగ, పువ్వులు కోయమంటే పువ్వులు కోసే పండుగ అలా అనమాట. సో I enjoy, నాకు చాలా ఇష్టం అలా ఎంజాయ్ చేయడం. ఈ రోజైతే చాలా తృప్తిగా ఉంది. గోసేవ చేసుకున్నాము, దానా తినిపించాము కదా, ఇంట్లో బియ్యము పెసలు చాలా మంచిదంట.
అవును
ఫ్రూట్స్ ఆ గింజలన్నీ తిని అవి మళ్ళీ మొక్కలు రావడానికి ఒక ఇది. సో అంటే ఎందుకంటే ఆవు పేడ కానీ ఇవన్నీ ఎక్కడైనా పొలాల్లో పంట పొలాలకి చాలా ఇది కదా.
అవును అవును,
సో అక్కడ డెఫినెట్గా మంచి మంచిగా ఉంటుంది, మంచి మంచి మొక్కలు వస్తాయి. సో అది కూడా మంచిదని నాకు చెప్పారు. సో అందుకని ఈసారి ఫ్రూట్స్ అన్నీ రెడీ చేసుకున్నాము. బాగా జరిగిందా?
బాగా జరిగింది, హ్యాపీ.
హ్యాపీ కదా? చాలా హ్యాపీ. మీరు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటారు అనుకుంటున్నా. మీరు అందరూ కూడా హ్యాపీగా ఉండాలి ఇప్పుడు. So thank you so much. మీరు ఇలాగే మమ్మల్ని బ్లెస్ చేస్తూ ఉండండి. ఇలాగే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాం. Thank you so much.
Thank you.